Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎయిటీ నైన్ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? పప్పి రెడీ అయ్యావా? డోర్ దగ్గర నిలబడి అరిచాడు ఫాల్. నో, నేను రెడీ అవ్వను, నాకు చాలా పెయిన్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళు అరిచింది పప్పి. తీసుకెళ్తానురా పప్పి, ఫస్ట్ ముహూర్తం దాటిపోతుంది, తాళి కట్టగానే వెంటనే తీసుకెళ్తాను అన్నాడు ఫాల్. నేను రాను, తాళి కట్టించుకోను, నువ్వు నా మాట వినకపోతే నేను ఇలాగే చేస్తాను చిన్నపిల్లలా ప్రవర్తిస్తుంది పప్పి పెళ్లి తప్పించుకోవడానికి. సరే నీ మాటే వింటాను, రెడీ అవ్వకు, డోర్ తీ, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. కానీ తనని ఎలా నమ్మాలి? డోర్ తీశాక ఇలాగే తాళి కడితే నా వల్ల కాదు అంటూ ఏడుస్తుంది పప్పి. అప్పుడే బయట పెద్ద సౌండ్ వినిపిస్తుంది పాల్కి. బయటికి వెళ్ళి చూస్తే ఒక ట్రాన్స్జెండర్స్ గ్రూపు గేటు దగ్గర వచ్చి ఆగింది. ఈ కాటేజీలో పెళ్లి జరుగుతుందంట కదా, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి, మేము వధువరులను ఆశీర్వదించి కట్నం తీసుకొని వెళ్ళిపోదాం అంటుంది ఆ గ్రూప్ లీడర్. ఓ గాడ్, వీళ్ళంతా ఇలా వచ్చారేంటి కంగారు పడిపోయాడు ఫాల్. అదేం లేదు, వెళ్ళండి ఇక్కడ నుంచి అసహ్యంగా చూస్తూ అన్నాడు వాచ్మెన్. ఏ మమ్మల్ని చూసి అసహించుకుంటున్నావు అంటూ ఇద్దరు ముగ్గురు పై పైకి వచ్చారు. జనరల్గా ఎవరింట్లో అయినా పెళ్ళిళ్ళు పిల్లలు పుడితే వాళ్లకు దీవించడానికి వచ్చి కట్నాలు తీసుకోవడం వాళ్ళ పద్ధతి. ఆ రకంగా అడుగుతున్నారు. ఏంటి గొడవ అంటూ బయటికి వచ్చాడు ఫాల్. ఇక్కడ పెళ్లి జరుగుతుందంట, వాళ్ళని ఆశీర్వదించి వెళ్దామని వచ్చాం అంటుంది గ్రూప్ లీడర్. పెళ్ళా? అలాంటిదేమీ లేదు అన్నాడు ఫాల్. అవును పెళ్లి జరుగుతుంది, నాకు ఈ ఏరియాలో ఎక్కడ పెళ్లి జరిగినా ఎక్కడ పిల్లలు పుట్టినా మాకు తెలుస్తుంది. మర్యాదగా మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు, పెళ్లి పెద్ద దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాం అంటుంది. వీళ్ళు వినేలా లేరు, చూస్తే చాలా మంది ఉన్నారు, కాదు కూడదు అంటే గొడవ జరుగుతుంది, దాంతో బండారం బయట పడుతుంది అనుకొని సరే లోపలికి రండి, కానీ అందరూ వద్దు, నువ్వు ఒక్కదానివేరా లోపలికి అంటాడు. కుదరదు, మేమందరం ఒక గ్రూప్, ఒక నలుగురమైనా వస్తాం అంటుంది గ్రూప్ లీడర్ ఒక ఆమె. అబ్బా ఇది పెద్ద తలనొప్పి వచ్చి పడింది అని బాధపడుతూ సరే రండి లోపలికి అంటూ వాళ్ళని లోపలికి తీసుకెళ్లి, చూడండి ఇక్కడ పెళ్లి జరుగుతుంది నిజమే, కానీ ఈ విషయం బయట తెలియకూడదు, మీరు వెళ్ళి మీ గ్రూపుకి చెప్పండి ఇక్కడ పెళ్లి జరగట్లేదని. దానికి నేను కావలసినంత డబ్బు మీకు ఇస్తాను, ఓకేనా అన్నాడు ఫాల్. మా పుట్టుక బాలేదేమో కానీ మా గుణం మంచిది. మేము ఎవరికైనా అబద్ధం చెప్తామేమో కానీ మా గ్రూప్కి చెప్పుకోలేం అంటుంది పెద్దావిడ. అబ్బా, మీకు అర్థం కావట్లేదు నా సమస్య ఏంటంటే మేము మూడేళ్లుగా ప్రేమించుకున్నాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఆ అమ్మాయికి పెళ్లి చేయబోతున్నారు. అందుకే సీక్రెట్గా వచ్చేసాం. మా బాధల్ని అర్థం చేసుకోండి రిక్వెస్ట్ చేశాడు ఫాల్. దాంతో ఆ పెద్దావిడ కాస్త కరిగి, సరే మిమ్మల్ని మేము ఎందుకు విడదీస్తాం, దేవుడు ఇద్దరికి రాసి ఉంటే మీ మధ్యలోకి ఎవరూ రారు. ఒక పని చెయ్యి, మేము నలుగురం లోపలికి వచ్చి ఆ అమ్మాయిని నిన్ను మండపంలో ఆశీర్వదిస్తాం. మా గ్రూప్కి కూడా ఏమీ చెప్పం. మీకు తోచిన డబ్బే ఇవ్వండి అంటుంది. అయ్యా అనుకుంటాడు ఫాల్. సరే రండి లోపలికి అంటూ అక్కడ నిలబడ్డ ఒక అబ్బాయికి మండపంలోకి తీసుకెళ్ళు వీళ్ళని అని చెప్తాడు. ఆ తర్వాత ఫాల్ పప్పి రూమ్కి వెళ్తాడు తీసుకురావడానికి. సాగర్కి వెళ్లే రూట్లో కొన్ని చోట్ల phone number Paul bike number notice అయ్యింది. వెనకాల ఒక లేడీ కూడా ఉంది. కంపల్సరీ మన పాప అయి ఉంటుంది. అందరం బయలుదేరుతున్నాం డిపార్ట్మెంట్ నుంచి, జైకి కూడా చెప్పండి అంటాడు డీజీపీ. జై నిన్న సాయంత్రం అనగా వెళ్ళాడు, ఇంకా రాలేదు. వెళ్ళేటప్పుడు పప్పి కోసం వెళ్తున్నట్టు చెప్పాడురా. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు శ్రీనివాస్. ఎలా వెళ్ళాడు, ఎక్కడ అని వెతుకుతాడు, ఎలాంటి క్లూస్ తెలీదు కదా కంగారుగా అడిగాడు డీజీపీ. ఏం చేయాలిరా, పప్పి కనపడటి నుంచి వాడు చాలా అప్సెట్గా మారిపోయాడు. ఎంతసేపు తన ఆలోచనలోనే ఉంటున్నాడు. ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పట్లేదు. నాలుగు సార్లు మాట్లాడితే ఒక్కసారి సమాధానం ఇస్తున్నాడు అని బాధ చెప్పుకుంటాడు శ్రీనివాస్. సరే శాస్త్రికి కాల్ చేసి అడుగు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, తన గురించి వాకప్ చేయండి. ఈలోపు ఏదైనా అప్డేట్ ఉంటే చెప్తాను అంటూ కాల్ కట్ చేశాడు డీజీపీ. అలాగే అంటూ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడానికి లోపలికి వెళ్తాడు శ్రీనివాస్. మర్యాదగా నా మాట విని డోర్ తీయి పప్పి, ఎప్పటి నుంచి అరుస్తున్నాను వినపడట్లేదా గట్టిగా అరుస్తాడు ఫాల్. ముందు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు, లేదా ఏ డాక్టర్నైనా పిలిపించు. ఈ రెండు కాకపోతే నన్ను మా ఇంటి దగ్గర వదిలేయ్, నాతో అవ్వట్లేదు. ఆ మాట నీకు అర్థం కావట్లేదా అరిచింది లోపటి నుంచి పప్పి. చూడు, ఈ డోర్ బద్దలు కొట్టుకుని రావడం నాకు పెద్ద పని కాదు. వచ్చిన తర్వాత నా కోపం ఎలా ఉంటుందో నీకు తెలీదు.
అందుకే మర్యాదగా చెప్తున్నా తీయి. నీ ఇష్టం, నువ్వెలా చెప్తే అలా చేస్తాను. ముందు డోర్ తీయి నచ్చజెప్పబోయాడు. ఇప్పటి వరకు నువ్వంటే భయం కలగలేదు నాకు. కానీ నిన్న నైట్ తర్వాత నాకు చాలా భయంగా ఉంది. నువ్వు అప్పటి ఫాల్లా లేవు. నీతో మాట్లాడాలంటే భయమేస్తుంది అంటూ ఏడుస్తుంది పప్పి. తనకేం చేయాలో తెలియట్లేదు. డోర్ తీయడం తప్ప మరొక ఆప్షన్ కూడా లేదు. ఒకవేళ డోర్ తీయకుండా అలా కూర్చున్నా తను ఎలా తప్పించుకోగలదు అక్కడి నుంచి? అందుకే తనకు ఏడుపు వస్తుంది. నిన్న జరిగిన దానికి భయపడ్డావా? అంతేనా? సారీ చెప్పాను కదా, మరొకసారి నీతో రాష్గా ప్రవర్తించనని. I promise, మరోసారి నిన్ను ఇబ్బంది పెట్టను. ప్లీజ్ డోర్ తీయి అన్నాడు ఫాల్. మరి హాస్పిటల్? ఏడుస్తూ అడుగుతుంది పప్పి. సరే హాస్పిటల్కి వెళ్దాం, తర్వాతనే పెళ్ళి సరేనా? ముందు డోర్ తీయి అన్నాడు మెల్లిగా. ఇప్పుడు నేనేం చేయాలి? డోర్ వేసుకొని ఇలా తీయకుండా ఎన్ని గంటలు కూర్చోగలను అని కాసేపు ఆలోచించి మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది. వెంటనే వచ్చి తన చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు ఫాల్. భయంతో వణికిపోయింది పప్పి. పప్పి భయాన్ని చూడగానే నార్మల్ అయిపోయాడు. మరీ ఎందుకంత భయపడుతున్నావు? నీకేమైందో అని భయం నాకు. ఎక్కడ పెయిన్ అని కడుపుపై చెయ్యి వేయబోయాడు. తను తాకనివ్వలేదు. ఇక్కడే అని చూపించింది. సరే హాస్పిటల్కి వెళ్దాం. అంతకంటే ముందు ఒక పని. కొంతమంది మనల్ని ఆశీర్వాదానికి ఆశీర్వదించడానికి వచ్చారు. వాళ్ళు చెప్తే వినట్లేదు. ఒక్కసారి కనిపించి వెళ్ళవా అన్నాడు. ఎవరు వాళ్ళు అడుగుతుంది. చెప్తాను పద అంటూ స్పీడ్గా చేయి పట్టుకొని నడిపించుకుంటూ బయటికి తీసుకెళ్లాడు ఫాల్. టార్జన్ చిత్రంగా చూస్తుంది పప్పి గేటు దగ్గర. ఆ తర్వాత మండపం రూమ్కి తీసుకెళ్తాడు. అక్కడ నలుగురు ఉన్నారు. ఓహో, అమ్మాయి చాలా అందంగా ఉంది. ఎక్కడ దొరికింది ఈ చందమామ నీకు అని, మీరు ఎప్పుడూ సంతోషంగా చక్కటి సౌభాగ్యంతో పిల్లా పాపలతో ఎవరి దిష్టి తగలకుండా నీకు ఉండాలని మా దేవతని మేము మొక్కుకుంటున్నాం అంటూ పప్పీని దగ్గరికి తీసుకొని తల నుంచి కాళ్ళ వరకు వాళ్ళ కొంగుతో తుడిచి ఆశీర్వాదం ఇవ్వడం మొదలు పెడతారు ఒకరి తర్వాత ఒకరు. అది విని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు ఫాల్. వాళ్ళ మాటలకి నిజంగానే పప్పి తన భార్య అయినట్టు ఊహించుకుంటూ. ఈలోపు పప్పి మెల్లగా వాళ్ళ చేతికి ఒక్కొక్క పేపర్ ఇస్తుంది. వాళ్ళు చిత్రంగా చూసేసరికి అతనికి కనపడకూడదు అన్నట్టుగా సైగ చేస్తుంది. తల వంచుకుంటుంది పప్పి. పప్పి భయపడుతూ వనకడం వాళ్ళకేదో అర్థమై కానట్టు ఫాల్ వంక చూస్తారు ఆ పేపర్ తీసుకుంటూ.
ఆ తర్వాత అందరూ డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళ గ్రూప్కి డబ్బులు పంచి తీరిగ్గా ఒక నలుగురు ఒక చోట కూల్ డ్రింక్స్ తాగుతూ ఆ అమ్మాయి ఏమో పేపర్ ఇచ్చిందే ఆ అబ్బాయికి కనపడకుండా అంటుంది గ్రూప్ లీడర్. అయ్యో నాకు ఇచ్చిందక్క అంటూ ఆ నలుగురిలో ముగ్గురికి ఇచ్చిందని తెలుసుకొని ఈ ఆ పేపర్ ఓపెన్ చేసి చూస్తారు. ఫోన్ నెంబర్స్ ఇంగ్లీష్లో ఏదో రాసి ఉంది మూడిటిలో సేమ్. ఇదేదో వాళ్ళకి అర్థం కాలేదు. షాప్ అబ్బాయిని అడుగుతారు. నాకు ఇంగ్లీష్ రాదమ్మా, ఒకటి ఫోన్ నెంబర్ ఉంది, అది ఎవరిది అని వాళ్ళనే అడుగుతాడు. అది అర్థం కావట్లేదు బాబు సరే అంటూ అక్కడి నుంచి రోడ్డు పైకి వస్తారు ఎవరినైనా సహాయం అడుగుదామని. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఎత్తుకొచ్చినట్టు ఉన్నాడు అంటుంది గ్రూప్ లీడర్. మరి ఏం చేద్దామక్క అందులోంచి అడుగుతుంది ఒక ఆమె. ఏముంది, పోలీసులకు ఈ విషయం చెప్దాం, ఈ కాటేజీలో ఉన్నట్టు, తర్వాత వాళ్ళే చూసుకుంటారు అంటుంది గ్రూప్ లీడర్. కానీ మనకెందుకు మనకేదైనా సమస్య వస్తుందేమో అంటుంది ఒక ఆమె. అలాంటిదేమీ ఉండదు, కాకపోతే ఇందులో ఏముందో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ తిరుగుతుంటారు రోడ్డు పైన. అప్పుడే ఒక బైక్ పై ఒకతను కనిపిస్తాడు. అతనికి అడ్డుగా వస్తారు. వాళ్ళు రాగానే విసుగుగా బైక్ ఆపి తన ప్యాకెట్లోంచి డబ్బులు తీసి వాళ్ళ చేతికి ఇస్తాడు. అవి తీసుకొని బాబు ఇందులో ఏముంది చదివి చెప్పరా అని రిక్వెస్ట్ చేస్తారు నలుగురు. అది ఓపెన్ చేస్తే ప్లీజ్ హెల్ప్ చేయండి, ఇతను నన్ను కిడ్నాప్ చేశాడు, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ నెంబర్కి అయినా కాల్ చేయండి, ప్లీజ్ హెల్ప్ మీ అని ఉంది. అది చదివి వెంటనే హెల్మెట్ తీసి ఇది ఎక్కడ దొరికింది మీకు, ఎవరిచ్చారు అని అడుగుతాడు. పప్పి హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టిన జై. ఇక్కడ పక్కనే కాటేజీలో పెళ్లి జరగబోతుంది అని తెలిసి వెళ్ళి ఆశీర్వాదం ఇచ్చాం. ఆ అమ్మాయి భయపడుతూ అతనికి కనిపించకుండా ఈ పేపర్ ఇచ్చింది అని జరిగింది చెప్తారు. అది ఎక్కడో మాకు చూపించరా అంటూ ఒకరిని బైక్పై ఎక్కించుకొని ఇంటికి ఫోన్ చేస్తూ వెళ్తాడు. దారిలో గ్రూప్ లీడర్ జరిగిందంతా చెప్తుంది జైకి. ఒక చిన్న క్లినిక్ ముందు బైక్ ఆపాడు. నాకు చాలా సంతోషంగా ఉంది, ఇవాళ మనం పెళ్లి చేసుకోబోతున్నాం. మనల్ని ఆశీర్వదించడానికి ఎవరూ లేరే అనుకున్నాను, కానీ వీళ్ళు వచ్చి ఆశీర్వదించారు, నాకు చాలా బాగా అనిపించింది అంటూ తన చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్తాడు పాల్.
బైక్ పైన కూర్చున్నప్పటి నుంచి ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. కానీ పప్పికి ఏమీ వినిపించడం లేదు. నొప్పి అని హాస్పిటల్కి అయితే వచ్చింది కానీ తను ఏం నెక్స్ట్ ఏం చేయాలో తెలియట్లేదు. ఏదో పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తాడు, ఎలాగో అలా వేరే వేలోంచి వెళ్ళిపోవచ్చు అనుకుంది. కానీ చూస్తే చాలా చిన్న క్లినిక్, రావడానికి పోవడానికి ఒకటే వే ఉంది. ఇప్పుడు ఫాల్ నుంచి ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ ముందుకు అడుగులేస్తుంది పప్పి. చాలా నీరసంగా ఉంది తనకు. ఇంట్లో ఉంటే కాలు కింద పెట్టనివ్వరు, అన్నీ దగ్గరికి వస్తాయి, వాళ్ళే తినిపిస్తారు, చేతులతో తినాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ ఇక్కడ అటు ఇటు తిరిగి నీరసం వచ్చేస్తుంది. చాలా తొందరగా అలసిపోతున్నాను. నైట్ టూ టైమ్స్ వామిటింగ్స్ అయ్యాయి, బయట ఫుడ్ పడక. ఎన్ని రోజులు నాకు ఈ బాధ అనుకుంటుంది మౌనంగా పప్పి. మేడం నాకు త్రీ మంత్స్ రన్నింగ్ అని తన ప్రాబ్లం చెప్తుంది పప్పి. టెస్ట్ చేయించుకున్నారా? ఎందు అవి ఎందుకు తీసుకురాలేదు అడుగుతుంది. దాంతో ఏం చెప్పాలో అర్థం కాక ఫాల్ వంక చూస్తుంది. తను మాకింకా పెళ్ళి కాలేదు అని చెప్తాడు. కోపంగా చూస్తుంది డాక్టర్. బుద్ధి లేదా మీకు? ఏంటి పని? ఫ్రెండ్షిప్ పేరుతో పిచ్చి పనులు చేస్తారా అని అంటుంది ఆమె. మేడం మేం ప్రేమించుకున్నాం అంటాడు ఫాల్. నిజంగా ప్రేమించుకుంటే పెళ్ళెందుకు చేసుకోలేదు అని అడుగుతుంది. ఇవాళ మా పెళ్ళి మేడం, కాస్త ఒంట్లో బాగాలేదంటే తీసుకొచ్చాను, కొంచెం మెడిసిన్ ఇవ్వండి అంటాడు. దాంతో ఆమె కోపం తగ్గి పక్కకి తీసుకెళ్లి చెక్ చేస్తుంది. పప్పి తన హెల్త్ కండిషన్ మొత్తం చెప్తుంది. అసలు విషయం ఇంకా చెప్పదు. ఆవిడ ఆల్రెడీ కోప్పడుతుంది, ఇప్పుడు ఏదైనా అంటే అదొక ప్రాబ్లం అని. డాక్టర్ వచ్చి పెళ్ళి వేరే రోజు అయినా పెట్టుకోండి, ఈ అమ్మాయి చాలా వీక్గా ఉంది, ఒకరోజు అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి అంటుంది. అయ్యో మేడం, ఆల్రెడీ పెళ్ళి ఏర్పాట్లు చేసుకొని ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు పెళ్ళి వద్దంటే ఎలా? మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అంటాడు. మరి వేరే విషయానికి ఒప్పుకున్నారా? కోపంగా చూస్తూ అడుగుతుంది డాక్టర్. పప్పి ప్రెగ్నెన్సీ గురించి అంటుందని అర్థమైనా కడుపులో బిడ్డ తన బిడ్డ కాదని కాదని చెప్పాలని ఉంది. కానీ సైలెంట్గా ఉండిపోయాడు పాల్. కొన్ని మెడిసిన్స్ రాసి పేషెంట్కి చిన్న సెలైన్ పెట్టి పంపిస్తాను, ఇవి తీసుకురా అంటుంది. దాంతో ఫాల్ మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తాడు. ఫాల్ వెళ్ళడం కర్టెన్ నుంచి చూసిన పప్పి వేగంగా బయటికి వచ్చి మేడం ఫోన్ ఇవ్వండి, అతను నా భర్త కాదు, నా బాయ్ ఫ్రెండ్ కాదు, నన్ను కిడ్నాప్ చేశాడు, ప్లీజ్ మేడం ఫోన్ ఇవ్వండి అంటూ ఏడుస్తుంది. ఆ మాటకి లకి షాక్ తిన్న డాక్టర్ ఇస్తాను అంటూ టక్కున లేచి ఫోన్ ఇచ్చి ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు అంటుంది. అతను చాలా డేంజర్ అండి అందుకే అంటుంది పప్పి. అతను ఎవరు అని అడుగుతుంది డాక్టర్. అతను నా క్లాస్మేట్, బట్ అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని టకటక నంబర్ కలుపుతుంది జైది పప్పి. ఇది కాటేజీ ముందు జై బైక్ ఆగగానే డిపార్ట్మెంట్ నుంచి వెహికల్ వస్తుంది. అప్పుడే లోపల వెళ్ళి మొత్తం చెక్ చేసి పెళ్లికి సిద్ధమైనట్టు పురోహితుడు మండపం కనిపిస్తుంది. పురోహితుడిని, వాచ్మెన్ని ఇంకా అక్కడ పని వాళ్ళని అదుపులోకి తీసుకుంటారు. ఇప్పుడే అమ్మాయిని తీసుకొని బయటికి వెళ్ళాడు సార్ అని భయపడుతూ చెప్తాడు వాచ్మెన్. ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అనగానే డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు వెతకడానికి బయలుదేరుతాడు. అలాగే జై కూడా. అప్పుడు జై ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేయగానే శ్రీనివాస్ లైన్లో నేను దగ్గరలో ఉన్నాను నాన్న అంటాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇక ఉంటాను. మైత్రి.